Friends, welcome to our channel. Avani అయితే వంటంతా పూర్తయిన తర్వాత ఇక భోజనానికి రండి అందరూ కూడా అని అందరినీ పిలుస్తుంది. ఇక ఇంట్లో శ్రీయ, శ్రీకర్, కమల్ తప్ప ఎవరూ రాకపోవటంతో అవని అమ్మ వాళ్ళను నేను తీసుకుని వస్తాను అని అక్షయ్ లోపలికైతే వెళ్తాడు. ఇక ఎంతగానో రిక్వెస్ట్ చేసినప్పటికీ కూడా మీ ముగ్గురం ఆకలి వేయటం లేదు, రామంటే రాము అని చెప్పేసి చెప్పడంతో ఇక వెంటనే ఒంటరిగా వస్తున్న అక్షయ్ని చూసి అదేంటండి అత్తయ్య, అమ్మమ్మ గారు, మావయ్య భోజనానికి రావటం లేదేంటి అని అనగానే వాళ్ళు ఎవరు వచ్చి పిలిచినా భోజనం చేసే పరిస్థితుల్లో అయితే నాకైతే కనిపించటం లేదావని అని చెప్పేసి అనగానే నేను వెళ్ళి పిలుచుకు వస్తాను ఉండండి అని అనగానే వద్దవని, నువ్వు వెళ్తే వాళ్ళు నాకు ఎలా రకంగా సమాధానం చెప్పారో నీకు అలానే చెప్తారు అని అంటూ ఉండటంతో ఆగన్నయ్యా నేను చెప్తాను వీళ్ళ సంగతి అని చెప్పేసి ఏ ముసల్దానా ఎక్కడున్నావే అని చెప్పేసి వాళ్ళ నానమ్మ దగ్గరకైతే వెళ్తాడు. ఇక వెంటనే వాళ్ళందరూ హాల్లోకైతే వచ్చేస్తారు. ఏంటి ఆకలేయటం లేదా? అందరికన్నా ముందు ఆకలేస్తుందని ప్రతిరోజు వచ్చి నువ్వే కూర్చుంటావు కదే, ఈరోజేమైంది అని అనగానే ఏమైందా, నా కూతురు కన్నీళ్లు చూస్తే నా కడుపు నిండిపోయిందిరా, నా కూతురు జీవితం అటు నాశనం అయిపోతుంది, ఇక అది చూస్తుంటుంటేనే కన్నీళ్లతోటి కడుపు నింపుకున్నాను, ఇక ఈ అవని చేసిన భోజనం తింటే ఎంత తినకపోతే ఎంత అని చెప్పి అనగానే ఒసే ముసలి నీకు గుర్తుందా, ఇక ఆ చక్రధరగాడు వేసిన వేషాలు మోసాలు కారణం చేతే కదా ఇక మన జీవితాలన్నీ రోడ్డున పడ్డాయి. నీ కడుపు నింపుకోవటానికి ఎక్కడా తిండి లేకపోతే గుడిలోకి వెళ్ళి కడుపు నింపుకున్నావు, ఆ రోజు నీ దీనస్థితికి కారణం ఎవరో మర్చిపోయావా అని చెప్పేసి అనగానే నువ్వేంటమ్మా నువ్వేంటి, ఇక నానమ్మంటే కూతురు కూతురని తిరుగుతుంది, ఇక చక్రధర్ పెట్టిన గోల మూలానే, ఆ చక్రధర్ మన ఫ్యామిలీకి పెట్టిన టార్చర్ కారణంగానే నాన్న 2 సార్లు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సింది. నాన్నకు అలాంటి పరిస్థితి రావటానికి ఎవరు కారణం? ఆ చక్రధర్ కాదా? నాన్నకి ఏదైనా అయితే మనమందరం ఏమైపోవాలి, నీ జీవితం ఏమైపోవాలి? ఒసేయ్ ముసల్దానా ఇప్పుడు చెప్పవే, నీ కూతురు జీవితం గురించి ఆలోచిస్తున్నావు, మరి మా నాన్న ఆ చక్రధర్ పెట్టిన టెన్షన్స్ కారణం చేత రెండు సార్లు హార్ట్ అటాక్తో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు కదా, అప్పుడు మరి మా అమ్మ జీవితం ఏమైపోయినా నీకు పర్వాలేదా? వీటన్నిటికీ కారణం వాడని తెలిసిన తర్వాత కూడా వాడిని జైలు నుంచి తీసుకుని రావాలి అని అసలు మీకు ఎలా అనిపిస్తుంది? అత్తంటే కట్టుకున్న భార్య, వాడి గురించి తెలుసో తెలీదో కానీ మనందరికీ ఇంత బాగా తెలుసు, కానీ మీరందరూ ఇంకా అతన్నే సపోర్ట్ చేస్తున్నారంటే మిమ్మల్ని అందరినీ ఏమనాలో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇక కమలైతే అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏంట్రా నువ్వు కూడా పెద్ద చిన్న లేకోకుండా ఈ మధ్య నేర్చుకుంటున్నావా మాటలు అని అనగానే లేకపోతే ఏంటమ్మా, మన కష్టాలు మన కన్నీళ్లు పెట్టిన వాడికి ఇంకా క్షమాభిక్ష పెట్టమని అడుగుతుంటుంటుంటే నాకు నవ్వొస్తుంది. ఎవరు తింటారో తినరో నాకైతే అనవసరం, చిచ్చి అని చెప్పేసి, వదిన ఇక్కడైతే నేను తినలేను కానీ నా భోజనం తీసుకొని నేను రూమ్లోకి వెళ్ళిపోతాను అని చెప్పేసేసి రూమ్లోకి వెళ్ళిపోయి కమల్ అయితే తింటాడు. శ్రీ, మనకెందుకు ఈ గోలంతా, పద మనం భోజనం అయిపోయింది కదా వెళ్ళి నిద్రపోదాం అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. మావయ్య గారు, ఆ చక్రధర్ మూలానే మీ ఆరోగ్యం పాడయ్యింది. మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచించి మన ఇంట్లో భోజనం చేయకపోవటం ఏంటి మావయ్య గారు? మీరు ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలి. అత్తయ్య మీరు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, మర్చిపోయారా? దయచేసి మీరందరూ భోజనం చేయండి. ఈ సమస్యకు పరిష్కారం ఏదో ఒకటి రేపు వెతుక్కుందాం అని చెప్పేసేసి ఎంతగానో రిక్వెస్ట్ చేస్తుంది అవని. ఇక ఎవరికి వాళ్ళు తినకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ్, అవని ఇంట్లో వాళ్ళందరూ రోజు ఇలానే ఉంటే అసలు మన ఇంటి పరిస్థితి ఏంటో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, అవునండి అదే నాకు అనిపిస్తుంది అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా పల్లవి కూడా భోజనం చేయదు కదా, పల్లవి దగ్గరికి వాళ్ళ అత్తయ్య భోజనం అయితే తీసుకుని వెళ్తుంది. అమ్మ పల్లవి అని అనగానే, అత్తయ్య మీరా అని చెప్పేసి అంటూ, అమ్మా నువ్వు ఉదయం నుంచి ఏమీ తినటం లేదు, కొంచెం ఈ భోజనం చేసి నిద్రపో అమ్మా అని అనగానే, అత్తయ్య నాకు భోజనం ఎలా తినాలనిపిస్తుంది, పాపం మా అమ్మ అక్కడ ఒకటే, ఇక డాడ్ గురించి ఆలోచిస్తుంది, మా నాన్న జైలుకు వెళ్ళారు, మా అమ్మ కన్నీళ్లు పెట్టుకుని ఒక్కతే ఇంట్లో కూర్చుంది, ఇటువంటి పరిస్థితిలో నేను భోజనం ఎలా చేయగలను? అయినా ఈ ఇంట్లో అందరూ ఒప్పుకున్నారు, అక్షయ్ బావగారు కూడా ఒప్పుకుంటారు, కానీ అవని మూలానే వాళ్ళు కూడా ఒప్పుకోవటం లేదని నా ఒపీనియన్. అవని వదిన అవని అక్క ఒకటి ఒప్పుకుంటే చచ్చినట్టు కమల్ బావ అక్షయ్ బావగారు కూడా ఒప్పుకుంటారు అత్తయ్య. ఈ అవని ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, నేను అదే ఆలోచిస్తున్నానమ్మా, నువ్వు చెప్పకపోయినా నాకు అంతా తెలుసు, దయచేసి భోజనం చెయ్యమ్మా అని అనగానే, నాకొద్దు అత్తయ్య, నాకు వద్దంటే వద్దు, నా కడుపు కూడా నిండిపోయింది అని చెప్పేసేసి మా డాడీ ఎప్పుడైతే జైలు నుంచి వస్తారో నేను కూడా అప్పుడే భోజనం చేస్తాను అని చెప్పేసేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అవని అక్షయ్తో మాట్లాడిన తర్వాత కిచెన్ సర్దుకుందామని వచ్చేసరికి అందరూ నిద్రపోతూ ఉంటారు. పల్లవి కూడా వస్తుంది కదా, పల్లవి వచ్చేసరికి ఏంటి మా డాడ్ జైల్లో ఉన్నాడని చెప్పేసేసి నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్టున్నావే, కానీ మా మామ్ అన్న మాట తప్పకుండా మీకు తగులుతుంది, మా అమ్మ మీకు శాపనార్థం పెట్టింది, అక్షయ్ బావగారు నువ్వు నాశనం అయిపోతారు అని చెప్పేసి అనగానే, అవును మీ అమ్మ చెప్పింది కరెక్టే, ఆడదాని ఉసురు ఎట్టి పరిస్థితుల్లోనూ తగలకూడదు అని చెప్పేసి, కానీ మీ నాన్నకి ఏ ఆడదాని ఉసురు తగిలిందో జైల్లో ఉన్నాడు, ఇంతవరకు హ్యాపీగా దర్జాగా తిరిగేవాడు, కానీ ఏ ఆడదాన్ని ఎంతగా ఉసురు పెట్టించాడో ఏంటో, ఏ ఆడవాళ్ళ కన్నీళ్ళకు కారణమయ్యాడో ఏంటో, జైల్లో చిప్పకూడు తింటూ బతుకుతున్నాడు.
అని అనగానే, ఏ అవని, మా నాన్న అఫ్కోర్స్ ఇప్పుడు జైల్లో ఉండొచ్చు, కానీ తప్పకుండా బయటకు వస్తాడు చూడు అని అనగానే, మీ నాన్న జైలు నుంచి వస్తాడో రాడో, కానీ జైల్లో నరకయాతన పడ్డాడు. దాన్నంతటికీ కారణం ఒక ఆడదాని ఉసిరే అని మీ అమ్మకు తెలియదనుకుంటా. తెలిస్తే మీ నాన్నకు సపోర్టు వచ్చేది కానే కాదు అని చెప్పేసేసి అవని అనగానే, ఛీ నీతో మాట్లాడడం టైం వేస్ట్ అని చెప్పేసి పల్లవి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అవని అక్షయ్ తోటి, ఏవండి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి ఇక చక్రధర్ బాబాయిని విడిపించాలని గట్టిగా అనుకుంటున్నారంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి అని అనగానే, అవని నాకు అర్థమైపోయింది. రేపొద్దున్న మా అమ్మ, మా అమ్మమ్మ, మా నానమ్మ వీళ్ళందరూ కూడా కలిసి ఇక మేము విడిపించడానికి రెడీగానే ఉన్నామని జైలుకి వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చినా పెట్టేచ్చేస్తారు. కాబట్టి మనమే ముందుగా వెళ్ళి అక్కడికి వెళ్ళి మా ఇద్దరికీ అయితే కేసు వాపస్ తీసుకోవటం ఇంత కూడా ఇష్టం లేదు అని చెప్పేసేసి మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైన్ చేసి మరీ వద్దాం పదావని అని అనగానే, మీరు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుందండి అని చెప్పేసి ఇక ఉదయాన్నే ఇద్దరూ జైలుకైతే వెళ్తారు. జైలుకి వెళ్ళేసరికి చక్రధర్ చక్కగా దర్జాగా కూర్చుంటూనే ఉంటాడు. ఇక హ్యాపీగా ఉంటాడు. అవని వెళ్ళేసరికి, ఏంటి ఇంట్లో గొడవ భరించలేక కేసు వాపస్ తీసుకుందామని వచ్చావా అని అనగానే, లేదు కేసు వాపస్ తీసుకోమని చెప్పడానికి వచ్చాను అని అనగానే, ఇప్పుడు నాకు సపోర్టు నా భార్య ఉంది, నా కన్నీళ్ళు నిజమనుకుంది, నా భార్య ఏదో రకంగా మొత్తానికి నన్ను విడిపిస్తుంది, నువ్వు నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా నాకు నో ప్రాబ్లం అని చక్రధర్ అయితే అంటూ ఉంటాడు కదా. ఇదంతా కూడా అక్షయ్ కూడా వింటాడు. చిచ్చి నువ్వెప్పటికీ మారవురా, నీకు తగిన గుణపాఠం చెప్దామని ఇక్కడికి వచ్చాం అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారు ఇతని మీద కేసు వాపస్ తీసుకోవాలని మాకు కొన్ని వైపుల నుంచి ఫోన్స్ అయితే వస్తున్నాయి, కానీ కేసు వాపస్ తీసుకునేదే లేదు అని మరోసారి సంతకం పెట్టి చెప్పిద్దామని వచ్చాం అని చెప్పేసేసి వాళ్ళు సంతకం చేసేసి వెళ్ళిపోతారు. ఇక వెంటనే అవని అసలు వీడి నిజస్వరూపం సాక్ష్యాలతో సహా రుజువు చేస్తే అప్పుడైనా సరే మన ఇంట్లో ఉన్న వాళ్ళు అత్తయ్య కళ్ళు తెరుచుకుంటారేమో కదా, జైల్లో వాళ్ళ దగ్గర సీసీ కెమెరాలు ఉంటాయి, మొత్తం రికార్డ్ అవుతాయి, అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళకు చూపిద్దాం అని అనగానే, ఏవండి అవన్నీ ఇంట్లో వాళ్ళకి చూపించిన ఆ పల్లవి ఇవన్నీ డిఫరెంట్ వీడియోస్ ఇలాంటివి నా దగ్గర చాలానే ఉన్నాయని చెప్పేసేసి తప్పుని ఒప్పుని ఒప్పుని తప్పుని చేసేసి రకం అని అనగానే, అవును అది నిజమే, పద వెళ్ళిపోదాం, ఇక వీడు ఏమైపోతే మనకేంటి అని చెప్పేసి ఇద్దరు ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అత్తయ్య బట్టలు ఆరేస్తూ ఉండటంతో, అదేంటత్తయ్య అంత బరువు బకెట్ మీరు మోస్తున్నారు, నాకు ఇలా ఇవ్వండి నేను మోస్తాను అని అనగానే, ఇక వెంటనే అక్షయ్తో అవనితో ఏమాత్రం మాట్లాడుకోకుండా తానే ఆరేసుకుంటూ ఉంటుంది. అమ్మా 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 అని చెప్పేసి ఆరాధ్య పరుగు పరుగున రాగానే, ఏమైందమ్మా ఆరాధ్య అని అంటూ ఉండగా, అమ్మా అక్కడ ఇక వెంటనే మా అమ్మ అని అంటూ ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పరుగు పరుగున లోపలికైతే వెళ్తారు. ఇక వెంటనే అలా పరుగు పరుగున లోపలికి వెళ్ళేసరికి కిరసనాయిల్ని వాటిని పెట్రోల్ని లోపల మొత్తం వంపేసుకొని ఇక నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నన్ను ఎవరు కూడా ఇక అడ్డుపడద్దు అని చెప్పేసి అంటూ ఉండగా అత్తయ్య మీకేమైనా పిచ్చా అని పార్వతి, అమ్మ ఏం చేస్తున్నావమ్మా నువ్వు ఈ వయసులో అని రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ నిలదీస్తూ ఉండగా, ఏం చేస్తున్నానా, నా కూతురు భర్త జైల్లో నుంచి రాకోకుండా కేసు ఇంకొంచెం గట్టిగా అవ్వాలనేసి వీళ్ళిద్దరూ సంతకాలు పెట్టి వచ్చారంట. ఇక నా కూతురు జీవితం కష్టాలతోనూ కన్నీళ్ళతోనే ఉండాలి, నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది, అందుకోసమే నా కళ్ళ ముందు నా కూతురు చచ్చిపోతాను అని చెప్పేసేసి నిర్ణయం తీసుకుంది. నీ తల్లిగా బతికి ఉండంగా నా కూతురు చనిపోవటం నేను చూడలేను, అందుకోసమే ముందే నేను చనిపోతాను, ఆ తర్వాత ఎవరికి ఏమైనా నాకు తెలియదు కదా, అక్కడ ఆ పిచ్చిది కూడా ఇలాంటిది ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటుంది అని చెప్పేసేసి ఇక చెప్పంగానే ఒక్కసారిగా ఆపు నానమ్మ ఏం చేస్తున్నావు అని చెప్పేసేసి అక్షయ్ అయితే నిలదీస్తూ ఉంటాడు. నా కూతురు గురించి నా ప్రాణాలు పెట్టుకుంటున్నాను రా, నీకు ఎవరైపోతే ఏమైపోతే ఏముంది అని చెప్పేసి అనగానే అవని కూడా అక్కడ వాళ్ళ అమ్మగారు కూడా ఏదో చేసుకుంటున్నారని, పల్లవి నేను మా అమ్మ దగ్గరికి వెళ్తాను, ఇక మా డాడీ కేసులో నుంచి ఇంకా బయటికి వచ్చే పరిస్థితి లేదు అని మా మామ్ కూడా ఏదో ఒకటి చేసుకుంటుంది అని అనగానే అప్పుడు అక్షయ్ ఎవరు ఏమీ చేసుకోవాల్సిన అవసరం లేదు, కేసు వాపస్ తీసుకుంటాం అని చెప్పేసి అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అవని ఏవండి అని అనగానే అవును కేసు వాపస్ తీసుకుంటున్నాం, సంతకాలు వచ్చి పెట్టించుకోమని చెప్పండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే సంతకాలు పెట్టించుకొని వచ్చేసేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. చక్రధర్ దగ్గరికి ఆ పేపర్స్ అన్నీ వెళ్తాయి. పోలీసులు జైల్లో నుంచి చక్రధర్ని అయితే విడుదల పెడతారు. ఇక వెంటనే ఎంతగానో మారిపోయిన ఒక చక్కని కడిగిన ముత్యంలాగా భార్యతో ప్రేమతో మాట్లాడుకుంటూ ఇక నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు, ఒక నువ్వు ఒక కన్ను నా కూతురు ఒక కన్ను అన్నట్టుగా భార్యను ఎంతగానో మోసం చేస్తూ చక్రధర్ అయితే మాట్లాడుతూ ప్రేమ వర్షాన్ని కురిపించేస్తూ ఉంటాడు. భర్త అంత ప్రేమగా మాట్లాడేసరికి అవన్నీ నిజాలేమోననుకొని పాపం రాజేశ్వరి కూడా బుట్టలో అయితే పడిపోతుంది. ఇక వెంటనే ఏంటవని నా మీద కోపం రావటం లేదా అని అంటూ ఉండగా ఇక లేదండి, మీరు ఏం చేసినా ఒక కారణం ఉంటుంది అని నాకు తెలుసు, ఆ కారణం ఏంటో అడగొచ్చు, కానీ ఇంట్లో పరిస్థితి బాగోలేదు కదా, అందుకోసమే ఇలా బయటికి వచ్చిన తర్వాత మీతో మాట్లాడుతున్నాను అని అనగానే అవునవని నేను విడిపించడానికి ఒక కారణం ఉంది అని అనగానే ఏంటండి అది అని అనగానే వాడు జైల్లో ఉండి పిచ్చగా నాటకాలు వేస్తున్నాడు, వాడు జైల్లో ఉండి టార్చర్ కన్నా వాడిని బయటకి తీసుకొని వచ్చిన తర్వాత వాడికి 3 చెర్ల నీళ్లు తాగించాలన్నదే నా కోరిక. ఇంతకాలం మన ఇంట్లో ఎన్ని జరిగినా వాడివే అని తెలుసుకోలేకపోయాం, వాడి చేసిన పని ఇదంతా అని తెలిసిన తర్వాత మరి వాడికి తగిన శాస్త్రి చేయాలి కదా అని అనగానే అంటే ఏం చేస్తారండి అని అంటూ ఉండగా ఏం చేస్తానా, మన కుటుంబానికి ఎలా అయితే రోడ్డున పడేటట్టు చేశాడో వాడే కుటుంబాన్ని కూడా అలానే రోడ్డున పడేటట్టు చేసి చూపిస్తాను. ఎందుకంటే వాడు జైలుకి వెళ్ళాడు, వాడు చేసే బ్లాక్ మార్కెటింగ్ అంతా కూడా బట్ట బయలు అయిపోయింది. ఇంకా 2 రోజుల్లో వాడి దగ్గర ఉన్న కంపెనీలన్నీ కూడా కూలబడిపోతాయి. అంతేకాదు వాడు ఆల్రెడీ ఇక టెండర్స్ తీసుకున్నాడు, ప్రాజెక్టులు టైంకి కంప్లీట్ చేస్తా అన్నాడు. ఏ ఒక్క ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేయలేడు, నాసిరకంతో చేస్తున్నాడు. అసలు ఇవన్నీ బయటపడతాయి. వాడి దగ్గర చిల్లు గవ్వ కూడా ఉండదు. మనం ఎలా అయితే ఇప్పుడు ఆస్తిని వదులుకొని వాడు చేసిన తప్పు మూలన బయటికి వచ్చామో వాడు చేసుకున్న దీనికి ఇప్పుడు వాడే అనుభవిస్తాడు అవని అని చెప్పేసి మీడియా వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. నా కళ్ళ ముందు వాడు నానా యాతన పడాలి, అప్పుడు నేను నిజమైన సక్సెస్ని పొందుతాను అని చెప్పేసి అనగానే, నిజమేనండి మీరు చెప్పింది కూడా కరెక్టే అని నాకు అనిపిస్తుంది అని అవని అంటూ ఉంటుంది. ఇక భార్య తీసుకొచ్చిన జ్యూసెస్, భార్య తీసుకొచ్చిన పాలు తాగి భార్య తినిపిస్తుంటే తింటూ ప్రేమ వర్షాన్ని కురిపించేస్తూ నటిస్తూ ఉండగా ఇంటికి కొంతమంది పోలీస్ వాళ్ళు అందరూ కూడా వస్తారు. ఏంటి ఇలా వచ్చారు అని అనగానే, ఏ టీవీ పెట్టుకోవటం లేదా, ఒకసారి టీవీ ఆన్ చేసి చూడండి, మీ కంపెనీలన్నీ కూడా కొలాప్స్ అయిపోయినాయి. అంతేకాదు ఇప్పుడు మీరు ఎంతోమంది కంపెనీలకి పే చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికే మీ అకౌంట్లో అంతా కూడా జీరో అయిపోవటంతో మీ ఇంటిని స్వాధీనం చేసుకొని దీన్ని వేలంపాటలో వేసి అప్పుడు వాళ్ళందరూ కూడా డబ్బులు తీసుకుని వచ్చిన పరిస్థితి. మీరు ఇంటి నుంచి వెళ్తారా గెంటమంటారా అని అనగానే ఒక్కసారిగా చక్రధర్ షాక్ అయిపోతాడు. ఏమండి, మనకి ఇవన్నీ అవసరం లేదండి, మీరు నేను క్షేమంగా కలిసిమెలిసి ఉంటే చాలు, పూరి గుడిసెలో అయినా సరే మీతో సంతోషంగా ఉంటానండి, మరి మా ఇంటిని మీరు స్వాధీనం చేసుకోండి అని చెప్పేసి లగేజ్ అంతా తీసుకుని చక్రధర్ భార్య అయితే ఇక చిన్న ఇంటిలో అద్దెకు తీసుకుని ఉంటారు. కానీ వాళ్ళ ఆవిడకి ఇవన్నీ కూడా నొప్పేమీ ఉండదు. ఇక భర్తతో కలిసిమెలిసి ఉన్నానా అని చెప్పేసి. కానీ చక్రధర్ మాత్రం, ఒరే అక్షయ్, నేను నిన్ను కుటుంబాన్ని ఎలా అయితే రోడ్డున పడేటట్టు చేశానో నన్ను కూడా అలా పడేటట్టు చేస్తావా? వారం రోజుల్లో మీకు ఆస్తి వస్తుంది, మళ్ళీ మీరు సొంత ఇంటికి వెళ్ళిపోతారు అని చెప్పేసి చాలానే అనుకుంటున్నావు. కానీ ఇక్కడ నాకు నా భార్య ఉందిరా, మీ ఆస్తిలోకి మీ ఆస్తి మీకు తిరిగి రానివ్వకోకుండా నా భార్య చేత చెప్పినట్టుగానే చెప్పి నా భార్యను రంగంలోకి దించి ఆస్తి మొత్తం కూడా మీకు రానివ్వకోకుండా ఎలా చేయాలో నాకు బాగా తెలుసురా అని అక్షయ్కి ఇక ఈ రకంగా ప్లాన్ చేసి దెబ్బ కొట్టాలి అని చక్రధర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మరి చక్రధర్ చెప్పినట్టుగానే ఇక కోర్టులో తీర్పు వచ్చేస్తుంది. రాజేంద్ర ఫ్యామిలీకి ఆస్తి అంతా వచ్చేస్తుంది కదా, ఆ ఆస్తిలోంచి ఇక వాళ్ళ అన్నయ్యకి కాబట్టి ఆడపిల్లగా నాకు వాటా రావాలి, అంతేకాదు అందుట్లో చిల్లు గవ్వ కూడా అక్షయ్కి వాటా రానే రాకూడదు, ఎందుకంటే అదంతా కూడా మొదటి భార్య రెండోసారి పెళ్లి చేసుకున్న కొడుకులకు మాత్రమే ఆస్తి రావాలి. మేనత్తగా ఇది నేను శాసిస్తున్నాను. లేకపోతే ఆస్తిని అలానే ఇక ఇంజెక్షన్ లాగా దావాలాగా దాచిపెట్టండి, అది అప్పుడు ఎవరికీ రాకుండా ఉంటుంది అన్నట్టుగా బ్లాక్మెయిల్ చేయించమని చెప్పేసి చక్రధర్ అయితే ప్రేమతో మాట్లాడటంతో ఈ రకంగా రాజేశ్వరి కోర్టుకు వెళ్ళి అక్షయ్కి ఆస్తి రాకూడదు, ఒకవేళ వచ్చినా వీళ్ళకు మాత్రమే దక్కాలి అని, అందులోనూ వాటా వీళ్ళకు కూడా ఇవ్వాలి అని చెప్పేసేసి కోర్టులో కేసు వేయాలి అని ముందుకు వెళ్తుంది. మరి ఈ పరిస్థితిని అక్షయ్ అవని వాళ్ళు ఎంత తెలివితేటలతోటి కొట్టేసి ముందుకు వెళ్ళబోతున్నారు? రానున్న రోజుల్లో అక్షయ్ వాళ్ళ ఫ్యామిలీలో ఆస్తుల వాటాలు అన్నది ఏర్పడింది కదా, అసలు అక్షయ్కి బోలెడు ఆస్తి. ఎందుకంటే అక్షయ్ వాళ్ళ అమ్మ అనురాధకి ఆస్తి ఉంది. ఆ ఆస్తితోటే వీళ్ళందరూ ముందుకు వచ్చారు. నిజం చెప్పాలంటే ఆస్తి మొత్తానికి కూడా అక్షయ్ మాత్రమే అర్హుడు. కానీ ఇప్పుడు ఇక రాజేశ్వరి వేసిన కోర్టు పిటిషన్ ద్వారా అసలు రాజేంద్ర ప్రసాద్ ఆస్తి ఇప్పుడు ఎవరికి దక్కుతుంది? రానున్న ఎపిసోడ్లో అక్షయ్ అవని బిజినెస్ రంగంలో ఏ రకంగా దూసుకొని వెళ్ళిపోయి ఇక జైలు నుంచి బయటకి వచ్చిన చక్రధర్కి ఇప్పుడు ఇంకా పూరి గుడిసెలో ఉండటం కాదు, ఇంతకన్నా దారుణమైన స్థితిని ఏ రకంగా తీసుకుని రాబోతున్నారు? ఇంతవరకు ఎలా అయితే మంచిగా నటిస్తూ కుటుంబాన్ని మోసాలు చేశారో ఇప్పుడు సేమ్ అక్షయ్ కూడా చక్రధర్కి అలానే ముప్ప తిప్పలు పెట్టబోతున్నాడు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ అన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Avani అయితే వంటంతా పూర్తయిన తర్వాత.